Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకు నేను మా పిన్ని వాళ్ళ గార్డెనింగ్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మా పిన్ని వాళ్ళ హౌస్. దాని ముందు హౌస్కి ముందు అయితేసి ఓపెనింగ్ ప్లేస్ ఉంది. ఆ ఓపెన్ ప్లేస్లో అయితే మేమైతే ఇక్కడ ట్రీస్ అవన్నీ వేసేసాము, ప్లాంట్స్ అవి కూడా చాలా వేసేసాము. చూడండి, ఇది కనిపిస్తుంది కదా గ్రీనరీ, చూడండి ఎంత బాగుంది. అదైతే షో ట్రీ, చాలా బాగుంది కదా. ఇంటి ముందు ఆ గ్రీనరీ ఉంటే ఆ మనసుకి చాలా హాయిగా ఉంటుంది, చాలా ప్రశాంతత. అవి చూసుకుంటూ బతికేయచ్చు అనమాట లైఫ్ లాంగ్, చాలా బాగుంటుంది. నాకు కూడా గార్డెనింగ్ అంటే చాలా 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 ఇష్టం. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇది కనిపిస్తుంది కదా సపోటా చెట్టు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది వచ్చి సపోటా చెట్టు. ఈ సపోటా చెట్టుకి అయితే పిందెలు అయితే వచ్చేస్తున్నాయి. చూడండి, నేను చూపిస్తాను చూడండి, కనిపిస్తున్నాయి కదా, కొంచెం చిన్న చిన్నవిగా ఉన్నాయి అక్కడ. ఇవి వచ్చేసి సపోటా చెట్టు అన్నమాట. ఈ చెట్లన్నీ మా బ్రదర్ అయితే ఒక వేసేసారు ఫ్రెండ్స్. ఒక్కొక్క చెట్టుకి 4 or 5 years అయితే ఉంటాయంట. పెద్ద చెట్లు వేసేసారు. ఇది వచ్చేసి మామిడి చెట్టు. ఇది వచ్చేసి వాటర్ యాపిల్ చెట్టు. వాటర్ యాపిల్ అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ టేస్ట్ అయితే చాలా అమోఘంగా ఉంటుంది, అద్భుతం అసలు. ఆ ఫ్రూటు చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం ఆ ఫ్రూటు వాటర్ యాపిల్ది. నెక్స్ట్ వచ్చేసి ఇది మల్బరీ ఆకండి ఫ్రెండ్స్. ఇది కూడా హైట్ చూడండి ఎంత పెద్దది ఉందో. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మల్లె చెట్టు. ఇది వచ్చేసి ఇంకో సపోటా చెట్టు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సన్నజాజి చెట్టు. సన్నజాజి చెట్టు అసలు చాలా బాగుంటుంది కదా, ఆ ఫ్లవరింగ్కి ఆ స్మెల్ అబ్బో నాకైతే చాలా ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి జామ చెట్టు. ఇది వచ్చేసి కసాబా చెట్లు ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు మన భూమిలో నుంచి వస్తాయి అనమాట. మన దుంపలు ఎలా తింటూ ఉంటారు అలాగా భూమిలో నుంచి వస్తాయి ఇవి. చూడండి, ఇవి చాలా పెద్దవిగా వచ్చేసాయి చెట్టు అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి సొరకాయ చెట్టు ఫ్రెండ్స్. చూడండి, చాలా కాయలు అయితే కాచాయి. మేము మొత్తం కోసేసాము దానికి ఫ్లవరింగ్ అవి.
చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంటి నిండా గ్రీనరీ అయితే చాలా ఇష్టం అండి నాకు. తర్వాత ఇది వచ్చేసి దొండ చెట్టు. మీకు దొండకాయలు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, అవి దొండకాయ ఫ్లవర్స్. కనిపిస్తున్నాయా దొండ చెట్టుకి కాయలు? చూడండి, ఆ ఎడ్జ్లో అయితే ఉన్నాయి కాయలు, చాలా బాగున్నాయి, చాలా పెద్దవిగా కూడా ఉన్నాయి. సైజ్ చూడండి వాటి, చూసారా? ఆ ఎడ్జ్ మొత్తం అవే దొండకాయలే. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది వచ్చేసి నిమ్మ చెట్టు ఫ్రెండ్స్. తర్వాత దాని పక్కన ఉండేది వచ్చేసి అరటి చెట్టు. తర్వాత దాని పక్కన ఉండేది కూడా ఇంకో జామ చెట్టు ఉంది, హైబ్రిడ్ అది. నా షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను కదా, అది ఇది హైబ్రిడ్ది. చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి, ఇవి కూడా పెద్దవి వచ్చేస్తాయి. చెట్టు అయితే చిన్నదే ఉంది కానీ కాయలు అయితే మస్తుగా వచ్చేసాయి. ఇంకా ఒక 10 డేస్లో అయితే పెద్దవి అయిపోతాయి అవి. ప్రతి చెట్టుకి పూత అయితే బాగా పూస్తుంది అన్నమాట. తర్వాత దాని పక్కన ఉండి చూడండి, ఫ్లవరింగ్ చూడండి ఫ్రెండ్స్. ఇదే చెట్టు గెస్ చేయండి. ఇవి గోరు చిక్కుడు చూడండి ఎంత బాగున్నాయో. మొత్తం ఈ చెట్టు మొత్తం ఫ్లవరింగ్. నాకున్న వాటిలో కల్లా బాగా నచ్చింది అయితే ఇదే. ఇక్కడ ఫుల్ ఫ్లవరింగ్ ఉంది దీనికి. ఆ చిక్కుడు కాయలు చూడండి ఎంత బాగున్నాయో. చెట్టు నిండా కాయలు ఉన్నాయండి దీనికైతే. చూడండి చెట్టు మొత్తం ఫ్లవరింగే. అదిగోండి కాయలు కనిపిస్తున్నాయా? చాలా బాగున్నాయి కదా. చూడండి ఎన్ని ఉన్నాయో. ఆ చెట్టు లోపల మొత్తం అవే కాయలే ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మనం బయట ఎక్కడ ఇంకా వెజిటేబుల్స్ కొనబడలేదు, ఇక్కడే పండించుకొని తింటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఏ రసాయనాలు లేవు, ఏ మందులు లేవు, న్యాచురల్ న్యాచురలే కదండి ఎంతైనా. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. మీకు ఈ గార్డెనింగ్ వీడియో చాలా బాగా నచ్చుతుంది.
తర్వాత ఇక్కడ ఇంకొక అరటి చెట్టు ఉంది. దాని పక్కన వచ్చేసి ఇది వచ్చేసి కొండరేగి చెట్టు ఫ్రెండ్స్. చూడండి, ఈ కొండరేగి చెట్టు కూడా చాలా బాగా విస్తరించింది, చాలా పెద్దదిగా మొత్తం పోతే వచ్చేసింది. దాని మీద సీతాకోక చిలుకలు, పురుగులు అన్నీ అంటే ఉన్నాయన్నమాట. అంటే మనకి పండు వచ్చేటప్పుడు ఇవన్నీ అక్కడ ఉంటాయన్నమాట. చూడండి, ఆటోమేటిక్గా అక్కడ వచ్చేస్తున్నాయి పిందెలు. ఇవైతే మనకి గుత్తులు గుత్తులుగా కాస్తాయి ఫ్రెండ్స్. అవి ఎప్పుడెప్పుడు పెద్ద అయిపోతాయా, ఎప్పుడెప్పుడు తిందామని అయితే నేనైతే ఆసక్తికరంగా వెయిట్ చేస్తూ ఉన్నాను. కొమ్మ కొమ్మకి గుత్తులు గుత్తులు కాస్తాయి కాయలు. ఇది కూడా నాకు బాగా ఇష్టం ఈ చెట్టు. కొంటరికాయలు అంటే కూడా నాకు చాలా ఇష్టము. తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఆకుకూర అన్నమాట. ఆకుకూరల్లో చాలా రకాలు ఉంటాయి కదా. ఇది వచ్చేసి తెల్ల గలిజేరు. చూడండి, అక్కడ మనం ఎరువు వేస్తాం కాబట్టి వాటిలోనే ఇవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. కావాల్సినంత ఆకుకూర అయితే ఉంది. తర్వాత దాని పక్కనే ఇంకొక ఆకుకూర ఉంది. ఇది వచ్చేసి తోటకూర. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మిర్చి చెట్లు. ఇది వచ్చేసి మల్లె చెట్టు. చూడండి, ఫ్లవర్స్ వస్తున్నాయి, చాలా బాగున్నాయి కదా. అంటే ఇట్లాంటి చెట్లు కానీ గార్డెన్లో ఉంటే ఆ పరిమళానికే అక్కడ కూర్చోవాలనిపిస్తుంది. చాలా బాగుంటుంది ఆ యొక్క అట్మాస్ఫియర్ కానీ చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో అక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఫ్యామిలీ విశేషాలు షేర్ చేసుకుంటూ ఉంటాం. ఆ గార్డెన్లో కాచేటివన్నీ మాకు మా పిన్ని వాళ్ళు అయితే ఇస్తూ ఉంటారు. మేమంతా షేర్ చేసుకుంటూ ఉంటామండి. అయితే వాటితో మేము కూరలు చేసుకునేటప్పుడు అయితే టేస్ట్ అయితే ఉంటుంది, సూపర్ ఉంది, అంత బాగుంటుందన్నమాట. మనం పండించింది మనం తింటూ ఉంటే టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. ఫ్రెండ్స్, మీకు ఎంతమందికి ఇష్టం ఇలా గార్డెనింగ్? మీ ఇంటి ముందు ఇలా గార్డెనింగ్ ఉంటే బాగుంటుందో మీరు కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి ఇది వచ్చి కాకరకాయ చెట్టు ఫ్రెండ్స్. చూడండి, కాకరకాయలు కూడా కాల్చున్నాయి అక్కడ. చూడండి కాకరకాయలు.
తర్వాత దాని పక్కన ఉండేది వచ్చేసి బచ్చలాకు చెట్టు. బచ్చలాకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. దాన్ని కూడా ఆకుకూరలాగా వండుకోవచ్చు, చాలా బాగుంటుందంట. నేను ఎప్పుడైతే టేస్ట్ చేయలేదు, ఒకసారి టేస్ట్ చేస్తాను మేబీ. చాలా బాగుంటుందంట అది కూడా. తర్వాత దాని పక్కన ఉండేది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది మటికాయల చెట్టు, ఇది చిక్కుళ్ళు, ఇది ఒక రకం. చూడండి ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో అసలు, చూస్తున్నారా? చాలా ఉన్నాయి అసలు. తర్వాత వచ్చేసి ఇవి బెండకాయలు. మేము వంకాయ చెట్లు కూడా వేసాం కానీ అవి అంత టేస్ట్గా లేవని చెప్పేసి తీసేసాం ఫ్రెండ్స్. మిగతా అవన్నీ ఓకే, సూపర్ ఉన్నాయి. బెండ చెట్లు. తర్వాత వచ్చేసి గోంగూర చెట్టు ఫ్రెండ్స్. ఇవి చూడండి గోంగూర ఎంత బాగుంది ఇక్కడ ఫుల్గా ఇదైతే చాలా బాగా వచ్చేసింది. మేము ఎప్పుడు బిర్యానీ చేసుకున్నా కానీ గోంగూర అయితే ఇక్కడి నుంచే తీసుకొని పోతాం. మా పిన్ని వాళ్ళు అయితే మాకు ఇస్తారు తీసుకోండి అని చెప్పి. మేము ఇక్కడికి వచ్చి హార్వెస్ట్ చేసుకొని ప్రిపేర్ చేసుకుంటాం. ప్రతిదీ చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఇక్కడ తీసుకొని పోయినవన్నీ న్యాచురల్ కదా ఎంతైనా. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయం అయితే చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మళ్ళీ మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you friends. Bye bye.